రకరకాల స్ట్రిప్స్ మనం పేస్ట్ చేసుకోగలిగితే కొన్ని సమయం దొరికినా కూడా ఏదో ఒక రెండు క్వశ్చన్స్ చదువుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పరీక్షల సమయంలో Memory Techniques చాలా ప్రాధాన్యత సంతరించుకుంటాయి. అందరికీ తెలిసిన విషయమే, first letter strategy, grouping, chunking రకరకాల స్ట్రాటజీస్ ఉంటాయి. కానీ ఈ మధ్య నేను ఒక బాలీవుడ్ టాప్ హీరోది ఒక ఇంటర్వ్యూ చూశాను. అతను ఏం చెప్పాడంటే, నేను డైలీ 3 బుక్స్ చదువుతానని చెప్పాడు. ఎలా పాసిబుల్ అనుకున్నాను. అతను బయటికి వెళ్ళేటప్పుడు కారులో ఒక పుస్తకం ఉంటుంది. ఆ కార్ జర్నీలో ఒక 10 to 20 papers చదివాడట. అలాగే ఇంటికి వచ్చిన తర్వాత తన బాత్రూంలో, వాష్రూమ్లో ఒక పుస్తకం ఉండేదట. అది వాష్రూమ్లో కూడా ఒక 4-5 పేజీలు చదివాడట. అలాగే పడుకునేటప్పుడు బెడ్రూమ్లో ఒక బుక్ ఉండేది, అది 4-5 పేపర్లు చదివాడట. అంటే డైలీ సమ్ పేజెస్, కొన్ని కొన్ని పేజెస్, ఆ రోజు 3 పుస్తకాలు కంప్లీట్ చేసేవాడట. అది ఒక టెక్నికే కదా. మనం కూడా మన బెడ్రూమ్లో మ్యాప్, ఇండియన్ మ్యాప్ కావచ్చు, రకరకాల ఈక్వేషన్స్ కావచ్చు, నెంబర్స్ కావచ్చు, ఏమైనా మనం డిస్ప్లే చేసుకోవచ్చు. అలాగే బాత్రూమ్ కొన్ని వేసుకోవచ్చు, కొన్ని కొన్ని రాని కష్టతరమైన స్లిప్స్లో పెట్టుకోవచ్చు, మనం అక్కడికి వెళ్ళినప్పుడు తీసి చూడడానికి. అంటే రకరకాల సందర్భంలో రకరకాల స్లిప్స్ మనం పేస్ట్ చేసుకోగలిగితే, కొన్ని దగ్గర హోల్డ్ చేసుకోగలిగితే, ఏ మాత్రం సమయం దొరికినా, చిన్న సమయం దొరికినా కూడా ఏదో ఒక రెండు క్వశ్చన్స్ చదువుకునే అవకాశం ఉంటుంది. అలాంటి టెక్నిక్స్ మనం ఉపయోగించగలిగితే మనం సమయం చాలా సద్వినియోగం చేసుకునే అవకాశాలు ఉంటాయి. సో ఫస్ట్ లెటర్ స్ట్రాటజీ అని మీకు తెలుసు. ఫస్ట్ లెటర్ని తీసుకొని ఒక వర్డ్ చేసుకున్నాం, ఆ వర్డ్ ప్రకారం గుర్తుంచుకుంటాం, రాస్తాం, అది కామన్, అందరికీ తెలిసిన విషయమే. కానీ మనము ఏదైతే టాప్ హీరో అనుకున్నామో అతడు ఏదైతే చేశాడో పుస్తకాలు చదవడానికి, మనం కూడా మన టెక్స్ట్ బుక్స్ని అలానే స్లిప్స్ వైజ్గా డివైడ్ చేసుకొని రాసుకొని రకరకాల ప్లేస్లో పెట్టుకుంటుంటే మనం వెళ్ళినప్పుడు అదనంగా చదివే అవకాశం మనకు పరీక్షల సమయంలో దొరుకుతుంది.